సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని సంగారెడ్డి పట్టణంలో గల పోతిరెడ్డిపల్లిలోని 11వ వార్డులో ఈరోజు ఉదయం నుంచి ట్రాన్స్ఫార్మర్ పాడై విద్యుత్కు అంతరాయం ఏర్పడగా, దీపావళి పండగ రోజు ప్రజల ఇబ్బందుల దృష్టిలో ఉంచుకొని విద్యుత్ శాఖ అధికారులు వెంటనే తక్షణమే స్పందించి ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు విద్యుత్ శాఖ సిబ్బంది వారు వచ్చి దాని యొక్క సమస్యను తెలుసుకొని ట్రాన్స్ఫార్మర్ పాడైన స్థానంలో వేరే ట్రాన్స్ఫార్మర్ను అమర్చి దీపావళి పండగ పూట పోతిరెడ్డిపల్లిలోని 11వ వార్డు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేసేందుకు వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు సమస్యను తీరుస్తూ విద్యుత్కు అంతరాయం లేకుండా ప్రజలకు సేవలు అందించారు. కాబట్టి పండగ పూట ప్రజలు కూడా విద్యుత్ శాఖ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సమస్య ఎప్పుడు వచ్చినా తక్షణమే మీ వెంట ఉంటామని వారు తెలియజేస్తారు.
ఆగండి, ఆగండి, ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.